ఈరోజు గ్రామ పంచాయతీలకు ఎన్నికలు, సర్పంచ్ ఎన్నికలు నోటిఫికేషన్ ఈరోజో రేపో ఎప్పుడో ఇవ్వబోతాం. ఒకటి రెండు రోజుల్లో నోటిఫికేషన్ బయటికి వెలువడుతుంది. మరి ఎన్నికలు ఎలక్షన్ అయిన ఎంబడే నిర్వహించాలి. సమయం సర్పంచుల టైం అయిపోగానే నిర్వహి నిర్వహించుంటే అయిపోయిండదు కదా. సర్పంచుల యొక్క సమయము వాళ్ళ టర్మ్ అయిపోగానే ఎందుకు సర్పంచ్ ఎన్నికలు పెట్టలేదు? ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం దివాలా తీసింది. ఎంతో ఘనంగా చెప్పుకుంటున్నారు, కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం మా పైసలే మా పైసలే ఇస్తున్నాం, కేంద్రానికి ఇస్తలేదు మాకనేటటువంటి జూటా మాటలు చెప్పి ప్రజల్ని మోసం చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు కేంద్ర ప్రభుత్వం నిధులు ఇవ్వకుంటే రాష్ట్ర ప్రభుత్వంలో ఒక్క పని లేదు. ఈరోజు గ్రామ పంచాయతీకి ఎన్నికలు కూడా మూడు వేల కోట్లు కేంద్ర ప్రభుత్వంతోనే నిలబడిపోయినాయి. ఎందుకు? గ్రామ పంచాయతీలకు నిధులు ఎన్నికలు కాలేదు కాబట్టి. కేవలం ఆ డబ్బుల కోసమే ఇలా ఈ గవర్నమెంట్ చేతిలో చిల్లి కావలేదు గ్రామ పంచాయతీలకు నిధులు ఇవ్వనికే. వాళ్ళు స్వయంగా గ్రామ పంచాయతీలకు నిధులు ఇచ్చి గ్రామ పంచాయతీలో పనులు చేయించే శక్తి రాష్ట్ర ప్రభుత్వానికి లేదు. లేకనే ఈరోజు సర్పంచ్ ఎన్నికలు నిర్వహిస్తే కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చే నిధులతోనైనా వాళ్ళ ముఖం తెల్లగా చేసుకుందాం రాష్ట్ర ప్రభుత్వాన్ని అని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. సర్పంచ్ ఎన్నికల్లో కూడా ఇప్పుడు సర్పంచ్ ఎన్నికల్లో అసలు రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారము ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లట. మొన్న తెలంగాణ చేసినటువంటి కులగణన, కొత్త కులగణన చేయించింది, జనగణన కులగణన అని, దాని ప్రకారము వార్డు మెంబర్ల ఎన్నికంట, వార్డు మెంబర్ల రిజర్వేషన్లు. గ్రామ పంచాయతీల్లో ఎస్సీ ఎస్టీ కాకుండా బీసీల రిజర్వేషన్లు తెలంగాణ ప్రభుత్వం చేపట్టిన కులగణన జనగణన జనగణన ప్రకారము బీసీల రిజర్వేషన్లు అంట. గ్రామ పంచాయతీ ఎన్నికలు గతంలో నిర్వహించిండ్రు, దానికి ఒక చట్టం ఉంది. మీరు చేసినటువంటి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ మీరు పార్టీ పరంగా చేస్తామని చెప్పిండ్రు. పార్టీ పరంగా చేయడానికి సర్పంచులు గ్రామ సర్పంచులు పార్టీ గుర్తుతోనే గెలవరు. రేపు ఈ ఎన్నికలు పార్టీ గుర్తుతో గెలిచే ఎన్నికలు కావాలన్న సంగతి అందరికీ తెలుసు. పార్టీ పరంగా మీరు ఎట్లా ఇస్తారు?